మరో పదిహేడు రోజుల్లో T twenty వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. ఈ మహాసమరానికి వెస్టిండీస్, అమెరికా సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా మొత్తం ఇరవై దేశాల మధ్య ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ జరగనుంది. బరిలో దిగే జట్లను నాలుగు గ్రూపులుగా విభజించారు. టీమిండియా తమ గ్రూప్ స్టేజ్ మ్యాచ్లన్నీ అమెరికాలో ఆడనుంది. గ్రూప్ ఏలో టీమిండియా, పాకిస్తాన్తో పాటు ఐర్లాండ్, కెనడా ఉన్నాయి. భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు మన గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. జూన్ ఐదున ఐర్లాండ్తో టీమిండియా మొదటి మ్యాచ్ను ఆడనుంది. ఇక సెమీస్కు రిజర్వ్ డే లేదు. కానీ మ్యాచ్ పూర్తయ్యేంత వరకు నాలుగు గంటల అదనపు సమయం ఉంటుంది. అయితే క్రికెట్ అభిమానులకు డిజ్నీ హాట్స్టార్ గుడ్ న్యూస్ చెప్పింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ను మొబైల్లో ఫ్రీగా చూడవచ్చని వెల్లడించింది. ఫోన్లో వీక్షించడానికి ఎలాంటి మనీ చెల్లించవలసిన అవసరం లేదని తెలిపింది. బాలీవుడ్ ప్రముఖ నటుడు కార్తిక్ ఆర్యన్తో ఫ్రీ పోస్ట్ను హాట్స్టార్ రిలీజ్ చేసింది. "Free offer all, Har match Har ball" అని క్యాప్షన్ రాశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.